Hello dear teachers, welcome back to our channel It's My Journey. ఈరోజు ఒక ఇంపార్టెంట్ విషయం గురించి మాట్లాడుకుందాం. అదే శాలరీ. చాలామంది టీచర్స్ ఈ మధ్య కాలంలో ఎక్కువగా అడుగుతున్న క్వశ్చన్, డెమోస్కి వెళ్తున్నాం, ఇంటర్వ్యూకి వెళ్తున్నాం, బట్ ఎక్స్పెక్టెడ్ శాలరీ ఎంత వేయొచ్చు, లేదా అసలు శాలరీ ఎంత ఉంటుంది, స్టార్టింగ్లో మీ శాలరీ ఎంత, ఇలాంటి కొన్ని క్వశ్చన్స్ అడుగుతున్నారు. సో ఇక్కడ నేను మీకు కొన్ని విషయాలు చెప్తాను. ఒకవేళ మీరు ఫ్రెషర్ అయితే కంప్లీట్గా వినండి, ఇది మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. టీచింగ్ ప్రొఫెషన్లో హైయెస్ట్ శాలరీస్ ఎక్స్పెక్ట్ చేయడం తప్పు. ఎందుకంటే అది బిట్టర్ ట్రూత్. వర్క్ చేసే టీచర్స్, ప్రైవేట్ టీచర్స్ అందరికీ తెలుసు. మనం కష్టపడేదానికి తగిన ప్రతిఫలం అన్నది మ్యాక్సిమం ఎక్కడో గాని కనబడదు. అలా మీరు కష్టపడిన దానికి తగిన ప్రతిఫలం మీకు దొరుకుతుందంటే మీరు నిజంగానే అదృష్టవంతులు. సో ఇది ఫస్ట్ థింగ్ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది. ఇక శాలరీ ఎంత అడగాలి, ఎంత అడగాలన్నది పూర్తిగా మీ పర్సనల్ ఒపీనియన్. అది మనం ఎక్స్పెక్ట్ చేసేదే. సో నేను 10 ఎక్స్పెక్ట్ చేస్తా, 25 ఎక్స్పెక్ట్ చేస్తా, అది నా పర్సనల్ ఒపీనియన్ కాబట్టి ఎక్స్పెక్టెడ్ శాలరీ మీరు ఎంతైనా వేయచ్చు, అక్కడ తప్పేమీ కాదు. బట్ ఓన్లీ ఒక్క విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి, మీరు ఎలాంటి స్కూల్కి వెళ్ళారు, ఏ ఏరియాలో ఉన్న స్కూల్కి వెళ్ళారు అన్నది మాత్రం కొంచెం ఆలోచించుకొని ఎక్స్పెక్టెడ్ శాలరీ వేయండి, సరిపోతుంది. సో ఇక బేసిక్ శాలరీస్ ఎలా ఉంటాయి అన్నది ఖచ్చితంగా ఒక సంస్థ నుంచి ఒక సంస్థకి, ఒక ఏరియా నుంచి ఇంకొక ఏరియాకి, ప్రతి స్కూల్కి మధ్య చాలా వ్యత్యాసాలు ఉంటాయి శాలరీస్లో. ఎందుకంటే ఇప్పుడు గవర్నమెంట్ సెక్టార్ కాదు కదా ఫిక్స్డ్గా ఒక పే స్కేల్ అన్నది పెట్టేసి ఈ శాలరీ ఇస్తామనడానికి. మీరు బడ్జెట్ స్కూల్కి వెళ్ళారనుకోండి, చిన్న స్కూల్కి వెళ్ళారనుకో, వాళ్ళు అంత ఎక్కువ ఇవ్వలేరు. మీరు ఒక కార్పొరేట్ స్కూల్కి వెళ్ళారనుకోండి, ఇంటర్నేషనల్ స్కూల్కి వెళ్ళారనుకోండి, then you can expect. So ఇలా శాలరీస్ అన్నవి స్కూల్లో అది ఉండే పరిధిలో చాలా అంశాల మీద ఆధారపడి ఉంటుంది. సో మినిమం శాలరీస్ ఎలా ఉండొచ్చు అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇది కూడా నా ఎక్స్పెక్టేషనే. ఎందుకంటే నేను కొన్ని ఏరియాస్ చూసా, అన్ని ఏరియాస్లో ఎలా ఉంటుందో నాకు కూడా తెలియదు కదా. సో మ్యాక్సిమం నేను విన్నంత వరకు మీకు టౌన్ కానీ సిటీ కానీ ఇలాంటి ఏరియాస్లో అబౌట్ 10 ఈజీగా ఎక్స్పెక్ట్ చేయొచ్చు యాజ్ అ ఫ్రెషర్గా, ప్రీ ప్రైమరీ టీచర్స్ అయినా కూడా. విలేజెస్ కానీ చిన్న చిన్న ఊరుల్లో, చిన్న స్కూల్స్, ప్రైవేట్ స్కూల్స్ ముఖ్యంగా ఇలాంటి స్కూల్స్లో మీరు బిలో 10 మాత్రమే ఎక్స్పెక్ట్ చేయాలి. ఎందుకంటే వాళ్ళకుండే ఫీ స్ట్రక్చర్ బట్టి, వాళ్ళకున్న సదుపాయాలు బట్టి, వాళ్ళు వెచ్చించే దాన్ని బట్టి వాళ్ళు ఒక ఫిక్స్డ్ శాలరీ అనేది పెట్టుకుంటారు. ఖచ్చితంగా మీరు దాన్నే ఫాలో అవ్వాలి. సో మరి ఎంత తక్కువ శాలరీకి జాయిన్ అవ్వడం వల్ల మనకేమైనా బెనిఫిట్ ఉందా అని ఫ్రెషర్ టీచర్ నన్ను అడిగితే, ఖచ్చితంగా 100కి 200% నీకైతే బెనిఫిట్ ఉంటుందనే చెప్తాను. ఇప్పుడు నేను చెప్పే కొన్ని విషయాలు కూడా మీరు పాజిటివ్ వేలో ఆలోచిస్తేనే మీకు అర్థమవుతాయి. ఎందుకంటే నాణానికి రెండు వైపులు ఉంటాయి, పాజిటివ్, నెగిటివ్.
నెగెటివ్ వేలో ఆలోచించే వాళ్ళకి నేనేం చెప్పలేను. పాజిటివ్‌గా ఆలోచించే వాళ్ళకైతే ఇది అర్థమవుతుందని నమ్ముతున్నాను. సో, ఇక్కడ యాస్ ఎ ఫ్రెషర్‌గా మీరు ఒక స్కూల్‌కెళ్ళినప్పుడు మీ బ్యాక్‌గ్రౌండ్ బీఈడీ are DEd కానప్పుడు మీకు ఒక లైవ్ ఎక్స్‌పీరియన్స్ అన్నది వస్తుంది. పిల్లల్ని అసలు ఎలా డీల్ చేయాలి? ఒక లెసన్ ఎలా చెప్పాలి? ఏదో ఈరోజు యూట్యూబ్‌లో ఒక డెమో చూసి చెప్పినంత మాత్రాన మీరు కంప్లీట్‌గా పర్ఫెక్ట్ అయిపోయినట్టు కాదు. మీరు డెమోస్ చూసి ప్రాక్టీస్ అయ్యి చెప్తున్నారంటే ఆ ఇంటర్వ్యూ ఘట్టాన్ని మాత్రమే మీరు పూర్తి చేస్తున్నారు. ఇది స్టార్టింగ్ మీకు. తర్వాత తర్వాత మీరు ఈ డెమోకి ఎలా ప్రిపేర్ అయ్యారో అంతకు మించి ప్రిపేర్ అయ్యి క్లాస్‌కి వెళ్ళాల్సుంటుంది. ఇది కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. మరి ఇదంతా మీకు చేయడానికి మీకొక స్పేస్ కావాలి. సో, మీరు నేర్చుకోవడానికి ఒక ప్లాట్‌ఫార్మ్ ఏదంటే మీ ఫస్ట్ జాబ్. సో, ఈ ఫస్ట్ జాబ్‌లో మనం నేర్చుకునే ఎక్స్‌పీరియన్సెస్ ఖచ్చితంగా మీరు వెళ్ళే నెక్స్ట్ స్టెప్‌కి ఉపయోగపడతాయి. ఎందుకంటే స్టార్టింగ్‌లో మనకి ఏమీ తెలీదు. లైక్ ఇప్పుడు వరకు స్టూడెంట్‌గా ఉండి మనకంటే పెద్దవాళ్ళతో ఎలా ఉండాలి? యాస్ ఎ ఎంప్లాయీగా ఎలా బిహేవ్ చేయాలి? ఒక ప్రొఫెషనల్ టీచర్‌గా ఎలా కొన్ని థింగ్స్‌ని మెయింటైన్ చేయాలి? ఇలాంటి చిన్న చిన్న అంశాలన్నవి మీకు ఫ్రెషర్ టీచర్‌గా ఉన్నప్పుడు ఎవరైనా ఒక అవకాశం ఇస్తేనే గదా మీకు తెలిసేది. సో, ఇక్కడ మీకు సాలరీతో కంపేర్ చేసుకుంటే మీకొచ్చే బెనిఫిట్స్ కొన్ని ఎక్కువే ఉంటాయి. మీరెలా ఫీల్ అవ్వాలి అనంటే మీరొక బీఈడీ, డీఎడ్ ట్రైనింగ్‌లో ఉన్నట్టుగా ఫీల్ అవ్వండి. ఒక స్టైపెండ్ వస్తుంది. నేను ఒక ట్రైనింగ్‌లో ఉన్నాను. 1 ఇయర్ ఇక్కడ నేను ట్రైన్ అవుతున్నాను అనుకోని, మీరు ప్రతి అంశాన్ని నేర్చుకుంటే ఖచ్చితంగా అంతకు మించిన బెటర్ ఆపర్చునిటీస్ మీ వెనకాలుంటాయి. సో, ఇక్కడ యాస్ ఎ ఫ్రెషర్ టీచర్‌గా మీరు నేర్చుకునే ప్రతి అంశం కూడా ఖచ్చితంగా మీ కెరియర్‌లో మీరు కొనసాగించే వే అదే అయితే మీకు ఉపయోగపడుతుంది. ఎందుకంటే అనుభవాలు చాలా పాఠాలు నేర్పిస్తాయంటారు కదా! అది వాస్తవం. ఇప్పుడు మీరొక క్లాస్ చెప్తేనే కదా ఆ క్లాస్‌లో వచ్చే ఇబ్బందులేంటి? ఒక పేరెంట్‌తో మాట్లాడితేనే మీకు అర్థమవుతుంది. నిజంగా పేరెంట్ సైడ్ నుంచి ఎలాంటి కంప్లెయింట్స్ వస్తాయి. కొంతమంది పిల్లలకి పాఠాలు చెప్పినప్పుడు మీకు అర్థమవుతుంది. స్లో లెర్నర్స్ అంటే ఎవరు? యావరేజ్ స్టూడెంట్స్ ఎవరు? యాక్టివ్ స్టూడెంట్స్ ఎవరు? హైపర్ ఎవరు? ఇలాంటివన్నీ తెలియాలంటే మీకొక లైవ్ ఎగ్జామినేషన్ అన్నది జరగాలి. సో, యాస్ ఎ ఫ్రెషర్ టీచర్‌గా మీకు ఆ పరీక్షా కాలం అనుకోవాలి తప్ప, స్టార్టింగ్‌లోనే నేను కంప్లీట్‌గా ఆన్ చేసేయాలనుకుంటే ఖచ్చితంగా ఈ ప్రొఫెషన్ అయితే మీకు సూట్ అవ్వదు. ఇదేంటంటే నేను ఏదైతే స్టార్టింగ్ నుంచి నేర్చుకున్నానో నేను మీకు అది ఇప్పుడు ఎక్స్‌ప్లెయిన్ చేస్తున్నా. సో, మీరు ప్రతి స్కిల్‌ని నేర్చుకున్నప్పుడు ఖచ్చితంగా ఇవన్నీ ఇంప్లిమెంట్ అవుతాయి. మీరేం నేర్చుకోకుండా అదే ప్లేస్‌లో ఉండిపోయి మీరు చెప్పారు గానీ ఇంప్లిమెంట్ అవ్వట్లేదు అనంటే ఖచ్చితంగా ఎక్కడో చిన్న ప్రయత్న లోపం ఉందని అర్థం.
ఎప్పుడూ కూడా మీ స్కిల్స్‌ని ఎన్హాన్స్ చేసుకుంటూ ఉండాలి. మీ కమ్యూనికేషన్ స్కిల్స్‌ని పెంచుకోవాలి. మీరు ఏ క్లాస్‌లో స్టార్ట్ అయినా కూడా ఆ క్లాస్‌కి న్యాయం చేస్తూ ఫర్దర్‌గా మీరు ముందుకెళ్ళాలంటే ఏం నేర్చుకోవాలి? మిమ్మల్ని మీరు ఎలా ప్రూవ్ చేసుకోవాలనేది ఖచ్చితంగా నేర్చుకోవాలి. యాస్ ఎ ఫ్రెషర్ టీచర్‌గా మీకు ఏదైనా స్కూల్ నుంచి ఒక ఆపర్చునిటీ వచ్చినప్పుడు ఖచ్చితంగా దాన్ని ఒక గోల్డెన్ ఆపర్చునిటీగానే భావించండి. అది చిన్న స్కూలా, పెద్ద స్కూలా, చిన్న క్లాసా, పెద్ద క్లాసా, Salary ఎంత, ఇవేమీ వద్దు. ఒక ఆపర్చునిటీ వచ్చింది. సో, మీరు నేర్చుకోవడానికి ఎళ్తున్నారు. ఒక ఇన్‌స్టిట్యూట్‌లో జాయిన్ అవుతున్నారు. ఒక లైవ్ ఎక్స్‌పీరియన్స్ నుంచి మీరు నేర్చుకుంటున్నారు. సో, మీరు కాలేజీలో చదివినప్పుడు మార్కులు రావడానికి ఎంత కష్టపడి చదివారో, ఇప్పుడు మీరు స్కూల్‌లో జాయిన్ అప్పుడు కూడా మీ పిల్లల్ని ఇంప్రూవ్ చేయడానికి, మీకిచ్చిన టాస్క్ కంప్లీట్ చేయడానికి మీరు అంతే కష్టపడాలి. మీరు క్రాఫ్ట్ వర్క్ నేర్చుకోవచ్చు. టీఎల్ఎమ్స్ నేర్చుకోవచ్చు. పిల్లల్ని ఎలా డీల్ చేయాలి? పేరెంట్ టీచర్ మీటింగ్ వచ్చినప్పుడు ఎలా పేరెంట్స్‌తో మాట్లాడాలి? హైయర్ అథారిటీస్ వచ్చినప్పుడు ఎలా మాట్లాడాలి? కమ్యూనికేషన్ ఎలా ఉండాలి? ఒక ప్రొఫెషనల్ ఎన్వైరన్మెంట్‌కొచ్చినప్పుడు మీరు ఎలా మాట్లాడతారు టీచర్స్? ఎందుకంటే స్టూడెంట్ నుంచి డైరెక్ట్‌గా ఇప్పుడు మీరు ఒక జాబ్‌లోకి వస్తున్నారు. సో, స్టూడెంట్‌గా ఉన్నప్పుడు వేరే. ఆ మాటలు వేరే, ఆ ప్రవర్తన వేరే. ఇప్పుడు ఎంత హుందాగా ఉంటారు? మిమ్మల్ని మీరు ఎంత చక్కగా మలుచుకుంటారు? ఇలాంటి చాలా అంశాలు ఇందులో ఇంక్లూడ్ అవుతాయి. మరి ఇవన్నీ చేయాలంటే మీకు ఒక స్కూల్ కావాలి, ఒక జాబ్ కావాలి. ఆ జాబ్ మీకు ఒక స్కూల్ ఆఫర్ చేసినప్పుడు మీరు Salary గురించి ఆలోచిస్తే ఖచ్చితంగా అది మీకు డ్రాబ్యాక్ అవుతుంది. ఎన్నాళ్ళు చేసినా పెరగట్లేదండి అంటారా? అప్పుడు మీరేం చేయాలి? మీ స్కిల్స్‌ని ఎన్హాన్స్ చేసుకొని బెటర్ ఆపర్చునిటీస్ వైపు మనం వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే ఈ రోజుల్లో నిజంగా కంటెంట్ ఉన్న టీచర్స్ దొరకడం చాలా కష్టమైపోయింది. ఆ టైమింగ్స్ బావుంటాయనో, హాలిడేస్ ఎక్కువొస్తాయనో, ఇలా వచ్చేవాళ్ళు గూడా ఇంటి దగ్గర టైమ్ పాస్ అవ్వకు ఇలా వచ్చేవాళ్ళు గూడా ఉన్నారు. బట్ నా వే ఏంటంటే మీరు గనక ఒక ఎక్స్ట్రార్డినరీ టీచర్ అయితే ఆపర్చునిటీస్ దగ్గరికి మీరు వెళ్ళక్కర్లేదు. ఆపర్చునిటీసే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తే ఆటోమేటిక్‌గా దాంతో పాటు అన్నీ చేంజ్ అవుతాయి. ఇంకా ఫైనల్ పార్ట్. ఈ వారంలో నలుగురు టీచర్స్ దాకా అడిగారు నన్ను. మీ Salary ఎంత అని. నేను మీకొక క్లూ ఇస్తా. మీరే ఎక్స్‌పెక్ట్ చేసి చెప్పండి. ఇదంతా 10 ఇయర్స్ బ్యాక్ జరిగింది. సో, నేను ఒక ప్రీ ప్రైమరీ టీచర్‌గానే నా కెరియర్‌ని స్టార్ట్ చేశా. అప్పుడు నాకు 4 అంకెల జీతం. అది ఎంత అన్నది గెస్ చేసి మీరే కామెంట్ చేయండి. ఎవరు కరెక్ట్‌గా దాన్ని గెస్ చేస్తారో చూస్తాను. సో, ఏదైనా కూడా తక్కువతోనే ప్రారంభమవుతుంది. అందులో అయితే మీకు డౌట్ అవసరం లేదు. మీరు ఓన్లీ థింగ్ ఏంటంటే స్కిల్స్‌ని ఎన్హాన్స్ చేసుకోండి. కమ్యూనికేషన్ స్కిల్స్, ఇంగ్లీష్‌లో మాట్లాడడం బాగా నేర్చుకోండి. చక్కగా ఎక్స్‌ప్లనేషన్ ఇవ్వడం నేర్చుకోండి. పిల్లలకి ఈజీ ఎగ్జాంపుల్స్‌తో ఎలా నేర్పించొచ్చు. ఇప్పుడు కొత్త కొత్త పద్ధతులొచ్చేసాయి టీచింగ్‌లో కూడా. నంబర్ ఆఫ్ మెథడ్స్ మనకు ఆన్‌లైన్‌లో అవైలబుల్‌గా ఉన్నాయి. పాత తరం టీచర్స్‌కి ఈ ఆపర్చునిటీస్ ఏం లేవు నేర్చుకోవడానికి. ఇప్పుడున్న జనరేషన్‌కి చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి. మనమేం చేస్తామంటే టైం వేస్ట్ చేసుకుంటూ ఉంటాం.
అన్నెసెసరీ థింగ్స్ కోసం. సో, కొంచెం టీచింగ్ స్కిల్స్‌ని ఎన్హాన్స్ చేసుకునే పని మీద మీరు దృష్టి పెడితే ఖచ్చితంగా మంచి ఆపర్చునిటీస్ అనేవి వస్తాయి. సాలరీస్ కూడా మంచిగా ఉన్నాయి. కాకపోతే ఏంటంటే మనం కూడా దానికి క్యాపబుల్ అవ్వాలి కదా! సో, I hope ఇది అందరికీ మీకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. నేను చెప్పే ప్రతీదీ కూడా నేను నా దగ్గరుండి నేను తెలుసుకున్నవి, నేను ప్రత్యక్షంగా నా లైఫ్‌లో నేను చూసినవి. సో, ఎక్కడో ఏదో జరిగింది మీకు చెప్పడం గాదు. ఓన్‌గా నేనేవైతే చూసానో, నేనేదైతే ఫీల్ అయ్యానో అదే మీకు కన్వే చేస్తున్నా. ప్రతి న్యూ టీచర్‌కి కొన్ని విషయాలు తెలియాలి అన్న ఇంటెన్షన్‌తోనే ఈ వీడియో. I hope ఇది మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. Thank you for watching. అలాగే ఎవరైతే కొత్త టీచర్స్‌గా సెలెక్ట్ అయ్యారో వాళ్ళందరికీ కూడా నా తరపున, మన ఛానల్ తరపున హార్టీ కంగ్రాచ్యులేషన్స్. Thank you.